ఆయనకు కనబడుతుంది, కిందికే ఉంది చూడు.
గోదా గణపతి ఎంత పెద్దగా ఉంది చూడురి.
స్వయంభూ అది మొత్తం అంత పెద్దది స్వయంభువా?
స్వయంభు
ఆ, అక్కడ రాసింది కదా.
స్వయంభూ శ్రీ లక్ష్మీ గణపతి స్వామి. మొక్కినవా?
జేజ మొక్కు.
Good boy. అక్కడ జో అక్కడ జోజో అని మొక్కాలా?
ఇగో ఇగో ఇక్కడ జేజ పెట్ట జోజ.
అయ్యో జోజో పెట్టు.
పెద్ద ఉందా?
కొబ్బరి కొడకండి ఇవ్వండి.
ఇలా అందరూ పసుపు రాసుకొని పారాన్ని పెట్టుకొని గుళ్ళోకి వెళ్ళాలంట.
ఏకి వెయ్యు మాకైతే మేము వెనకైతే వెయ్యన్నా.
ఇలా మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇదే ఏకశిల హనుమాన్.
చిన్న.
ఇక్కడే నూట ఎనిమిది లింగాలు, అంటే యాభై లింగాలు, యాభై ఇలా జంట నాగులు, మొత్తం కలిసి నూట ఎనిమిది. వీటికి అభిషేకం చేసుకోవచ్చు. ఈరోజు వర్క్ జరుగుతున్న వల్ల మాకు కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఇదే అతి పెద్ద శ్రీచక్రం.
నూనె పోసిర్రా?
ఈ గండ దీపంలో నూనె పోస్తే గండాలన్నీ పోతాయని ఈ గండ దీపాన్ని పెడుతుంటారు. హే లావణ్య, కింద పెట్టది దేవుడికి అవో.
వరలక్ష్మి అక్క పోసిర్రా?
ఇగో చేతులు కడుక్కో.
అవన్నిట్లలో పోయకూడదు.
ఈ లింగాల ముంగట్న ఒక పెద్ద లింగం కూడా ఉంటుంది, నంది. ఇదే ఏకశిల స్తూపం. చూడండి ఎంత పెద్దగా ఉందో.
లక్ష పద్మనాభాసురోత్తమ భక్తానామనురక్తానాం ప్రాప్త భవజనార్దన.
ఈ భగవాను వాచ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ శ్లోకమేకేన శ్లోకేన స్తుత ఏవ సంశయ స్తుతేవ సంశయ. ఓం నమః.
ఎవరు
నార్మల్గా మనల్ని కాదు.
వాళ్ళు మనతో ఉన్నోళ్ళు మన హనుమాన్ చాలీసా.
ఏ ఎటు పోకురు మీరు? మా వాళ్ళందరూ అక్కడ పట్టుకురా నాయన.
కరెంట్ వైర్లు ఉన్నాయి, షాక్
ఇప్పుడే పరిస్థితి స్టార్ట్.
కాదు, గిటు లేదు వదిన, గిటు మనుషులే లేరు.
పారి పారీలు ఎందుకు అవుతారు ఆడ?
రావద్దా?
వాళ్ళు పోతారు. ఆహా, వాళ్ళు వాళ్ళు ఇటు వస్తే మనం అటు పోడా.
ఇటంతా ఖాళీ
వరలక్ష్మి నా బ్యాగ్ ఇవా?
అమ్మంటాను. ఇక్కడ
అక్కడ ఉన్నాయి ఆలయ అన్నట్టు పట్టుకున్నాయి, ఎవరు పట్టుకుంటారో ఆలయ అన్నట్టు. ఇంటికాడ తెచ్చుకున్నాం మేము.
మీ వాళ్ళు పోసిపోయారు సగం మంది మీరు ఉన్నారు.
ఈ గుడికి అపోజిట్లో అన్నదాన సత్రం క్యూ లైన్ అక్కడ దాకా పోయింది లైన్, పెద్ద లైన్ అయింది.
హాయ్, ఈరోజు మేము మానసాదేవి టెంపుల్కి వచ్చాము. చూడండి మా ఫ్రెండ్స్.
చూడవా?
హాయ్ చెప్పండి. Hi
Hi hi hi. నిల్చున్నా కూడా ఏమైంది? ఒక ఫోటో చూడు, మంచిగా వస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము గన్నేరువరం దగ్గర ఉన్న కాశింపేట గ్రామంలో స్వయంగా వెలిసిన మానసాదేవి టెంపుల్కి వచ్చాము. ఇదిగో మా పరివారం చూడండి.
అనుకున్న ముడుపులు, అనుకున్న కోరికలు తీరుతాయని ముడుపులు కడతామన్నమాట.
ఇలా ముడుపులు కూడా కట్టాము చూడండి. చెప్పండి ఎక్స్పీరియన్స్.
ఆ నమ్మకంతో వచ్చాము.
వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది.
అమ్మవారి దయ.
మీకేమనిపించింది అక్కడ లింగాలకు?
అభిషేకం చేసుకోవడం చాలా బాగుంది. అలాగే స్వయంభుగా వెలిసిన దేవాలయం కాబట్టి స్వయంభూ ఓ, ఆలయం చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ప్రకృతి బాగుందండి.
Good experience.
చూసారు కదా.
అమ్మవారు చాలా అందంగా ఉన్నారు.
నీట్గా ఉన్నాయి అన్ని.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్.
మా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ భోజనం చాలా నచ్చింది. మానసాదేవి టెంపుల్ దగ్గర అందరం తిన్నాము. కొంచెం కొంచెం తిందామని పెట్టుకున్నాము, కానీ ఫుడ్ బాగుండడంతో అందరం బాగా తిన్నాం.
ప్లేట్ మంచిగా ఉన్నాయి ప్లేట్. నీట్నెస్ కూడా బాగుంది.
చెప్పండి మీరు, ఫుడ్ ఎలా ఉంది?
నీట్నెస్ కూడా చాలా సూపర్ ఉంది.
ఫుడ్ చాలా బాగుంది. ప్లేట్ కడిగినాక నీట్గా ఉందా లేదా అని చూడడం ఇంకా బాగుంది.
నీట్గా ఉండాలి, బాగుంది, సూపర్.
ఈ రోజు దండ మేమే తీసుకొచ్చాము మా ఫ్రెండ్స్ మేము. ఆ ఆకుల దండ చూడండి, ఆ దేవుడికి వేసిన మల్లెపూల దండ కూడా మేమే తీసుకొచ్చాము. పొద్దున్న అభిషేకం కూడా చేసుకున్నాము. ప్రతి శనివారం తొమ్మిది గంటలకు అభిషేకం కూడా అవుతుంది ఇక్కడ. ఈ స్వయంభూ వినాయక ఆలయం దగ్గర ఈ హోమ మండపం ఇది చూడండి. ప్రకృతి మధ్యలో వెలిసిన గణపతి. ఇప్పుడు మనం చూసిన గణపతి ఇది. ధ్వజస్తంభం, అక్కడ పాదాలు, ఇక్కడ కూడా ముడుపులు కడుతున్నారు.
గ్రామంలో స్వయంభూ గణపతివై నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. ఇది పారువెల్లి గ్రామము. ఇక్కడ మేము చూడడానికి వచ్చాము. గణపతి చాలా పెద్దగా ఉంది. స్వయంభూ గణపతి చూడడానికి చాలా పెద్దగా ఉంది. నిజంగా ఫస్ట్ మేము అనుకున్నాం ఎంత చిన్నగా ఉంటుందో అని, చూడడానికి చాలా పెద్దగా ఉంది. అందరం వచ్చాము. మీరు ఇక్కడ మానసాదేవి టెంపుల్ గాని వస్తే అందరూ వచ్చి దర్శించుకోగలరు.